హాయ్ అందరికీ. నేనైతే కొన్ని శారీస్ తీసుకున్నాను సిరి హ్యాండ్లూమ్స్ నుంచి. ఎందుకంటే మాకు ఒక ఫంక్షన్ ఉందండి. ఆ ఫంక్షన్ కోసం నేనైతే కొన్ని చీరలు తీసుకున్నాను. సెలెక్ట్ చేసుకొని కొన్ని చీరలు తీసుకున్నాను. అవి ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఏ చీర బాగుందో మీరు చెప్పండి. అయితే
మొత్తం 4 శారీసా?
మొత్తం 4
4 శారీస్. ఇవి ఉప్పాడ
కొరియర్ అయితే ఇలా ఆంధ్ర నుంచి ఉప్పాడ శారీస్ సిరి హ్యాండ్లూమ్స్ నుంచి.
శారీస్.
అంటే ప్రతిసారి మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా మేము అక్కడి నుంచి తెప్పించుకుంటాము. చాలా బాగా వస్తాయండి. ప్యాకింగ్ కూడా బాగా చేస్తారు. ఇప్పటి వరకు చాలా శారీస్ అక్కడనే తీసుకున్నాము. బతుకమ్మ పండగకైనా పెళ్ళిళ్ళకైనా. మా ఊర్లో పోచమ్మ పండగ ఉంది, 5 ఇయర్స్కి ఒకసారి అవుతుంది. దానికోసమని తీసుకున్నా. ప్యాకింగ్ అయితే బందోబస్తు ఉంది.
అవునా, సప్పుడు కాదు, డిటిడిసి కొరియర్ కావచ్చు. డిటిడిసి కొరియర్ అనుకుంటా, కాదా?
డిటిడిసియా కరీంనగర్.
డిటిడిసి. మొత్తం 4. ఇప్పుడు ఎంత పడ్డది రేపు? అమౌంట్ ఎంత అయింది?
తర్వాత చూద్దాం. ఫస్ట్ శారీ అయితే మా సిస్టర్ తీసుకుంది. ఫస్ట్ శారీ ఇదే ఉంది. వావ్,
ఇది శారీ మరదల కోసం తీసుకున్నది. దీనికి
సూపర్ ఉంది చీర. చూడండి ఎంత బాగుందో.
2100, 2000 మనకి.
2100 రీజనబుల్ రేట్స్ అసలు. షాప్లో అయితే నాకు తెలిసి ఈ రేట్కి ఈ శారీ రాదు. చూడు కలర్ ఎంత కలర్ఫుల్గా ఉందో శారీ. దీని పళ్ళు ఇది అనుకుంటా, ఇది బ్లౌజ్. ఇది మంచిగా ఉంది, చాలా మంచిగా సూపర్గా ఉంది.
బాగుంది, లుకింగ్ అయితే మంచిగా ఉంది. అసలు యాక్చువల్గా ఇది నీకే తీసుకుంటా అనుకున్నా కానీ
కట్టుకున్న బాగుంది చీర, అస్సం ఉంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇవి నా శారీస్. మా సిస్టర్ అవి తీసుకుంది పండగకి. ఇది నా శారీస్. అమ్మ వాళ్ళు ఒకటి బియ్యం పోవడం కోసం ఒక చీర తీసుకోమంటే అది తీసుకున్నా. ఫస్ట్ ఒక శారీ చూపిస్తా. ఇది వచ్చేసి మా ఆయన నాకు ఇష్టంగా తీసుకున్నాడు. దేని పర్పస్ అయినా కాదు కానీ ఇష్టంగా తీసుకున్నా నా కోసం. చీర చూడ ఎంత బాగుందో, వాయిలెట్ కలర్. ఇది జూట్ మోడల్ యాక్చువల్గా,
జూట్ అంటే
జూట్ అట్లా ఉంది శారీ,
మెత్తగా ఉంటుందా?
బాగానే ఉంటుంది. ఇది బ్లౌజ్ పీస్, బ్లౌజ్ ఇది వచ్చేసి బ్లౌజ్. చీర బాగుంది.
ఓకే, ఇది సెకండ్,
ఇది సెకండ్ వన్, ఇది నా కోసం.
ఇది నీది.
నెక్స్ట్ వచ్చి ఇది మెయిన్గా
ఇది మెయిన్ శారీ.
ఏమంటారు ఫంక్షన్ కోసమని సాయి కుమార్ నాకు ఇష్టంగా తీసుకున్న శారీ అండి. ఇది ఎలా ఉందో చెప్పండి.
బాగానే ఉంది కదరా అవి.
బాగుంది. ఇదిగోండి,
కలర్ బాగుంటుందో బాగుండదో అని డౌట్ పడ్డది మౌనిక.
అంటే బాగా హెవీ కలర్ అయిపోతుందేమో అనుకున్నా కానీ బాగుంది చూడండి.
కానీ ఈ కలర్కి సెట్ అవుతుంది, నాకైతే నచ్చింది. ఇట్లాంటిది అమ్మ కూడా ఒకటి ఉండే.
ఈ శారీ వచ్చేసి మెయిన్ పండగ కోసమని తీసుకున్న శారీ.
ఇది లాస్ట్లో చెప్దాం రేట్స్.
ఇది రేట్ అనేది చెప్తాను. ఇంకొకటైతే మాకు పోచమ్మ పండగకి అమ్మ వాళ్ళు బియ్యం పోస్తారు అనమాట, ఒడి బియ్యం అని. అయితే అమ్మ వాళ్ళు కూడా మనీ ఇచ్చిర్రు. ఇస్తే ఒక శారీ తీసుకోమని ఇస్తే నేను అమ్మ వాళ్ళ కోసం ఈ శారీ తీసుకున్నా.
ఇది నీకు లుకింగ్ బాగుంటుంది, నువ్వు బాగుండదు అని అన్నావు. ఆ కలరు నీ వైట్ కలర్ కదా, నువ్వు నీకు సెట్ అయిపోతుంది, ఉట్టిగా సెట్ అవుతుంది.
అయితే నేను ఏమనుకున్నా, ఈ శారీ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా.
నైస్. అసలు ఇవైతే మన షాప్లలో, షాపింగ్ మాల్లలో అయితే ఎంత రేటు ఉంటాయో. ఓకే,
ఇదొకటి, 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 ఇది సిస్టర్ కోసం ఇదొకటి. అయితే కాస్ట్ ఏంటి అంటే దీని వచ్చే ఈ ఎల్లో శారీ సిస్టర్ శారీ వచ్చేసి 2100.
ఇది ఓకే, ఇది 1700,
నెక్స్ట్ ఇది 1700.
రీజనబుల్.
రీజనబుల్ రేట్స్ అని నేను అనుకుంటున్నా. చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఇది వచ్చేసి
4500, 400.
4500 అనుకుంటా. ఇదైతే చాలా బాగుంది. సరే, దీని బ్లౌజ్ ఇదేమో కొంగు అంటే పళ్ళు అన్నట్టు. బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ ఎల్లో కలర్ వచ్చేస్తుంది. అయితే దీనిపైకి ఏ బ్లౌజ్ బాగుంటుందో కొన్ని డిజైన్స్ ఫ్రెండ్స్ మీ దగ్గర ఏదైనా ఉంటే చెప్పండి. ఈ చీర వచ్చేసి 3500.
3500.
మీకు రేట్స్ ఎక్కువ అనిపిస్తున్నాయో తక్కువ అనిపిస్తాయో కామెంట్లో చెప్పండి.
ఏ కంఫర్టబుల్, నాకైతే కంఫర్టబుల్, రీజనబుల్ రేట్సే. మొత్తం కలిసి 12,000 అయితే మనకు షిప్పింగ్ తీసుకోకుండా 11,800కి చేసిండు అనమాట ఆయన, సిరి హ్యాండ్లూమ్స్ ఓనర్.
చూడండి,
మొత్తం టోటల్ అయితే మనకి 4 శారీస్కి 11,800 అయింది. కానీ ఇక్కడ మన దగ్గర అయితే మన షాపింగ్ మాల్స్లో అయితే 11,800కి అయ్యి 12,000 అనుకోర్రి.
ఏమో రాకపోవచ్చు.
ఈ 12,000కి అయితే ఈ 4 శారీస్ రావడం చాలా కష్టం, రావు, ఇవ్వరు కూడా. చెప్పవా?
ఓకే ఫ్రెండ్స్, ఈ శారీస్ ఎలా ఉన్నాయో మీకు ఏ శారీ నచ్చిందో చెప్పండి. Thank you. Please subscribe.
Okay, bye friends, subscribe my channel. Thank you, bye.